నేను ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను ఈ రోజు అత్యంత సంతోషకరమైనటువంటి దినం దాదాపుగా ముప్పై సంవత్సరాల ఉద్యమం మాదిగలు ఈ రాష్ట్రంలో మరి అనేక ఉద్యమాల ద్వారా ఎస్సీల ఏపీసీల వర్గీకరణ కోసం అనేక మంది ప్రాణాలు కూడా ఆశులు బాసినటువంటి సందర్భం అందరూ కూడా చూసినటువంటి విషయం ఈరోజు ఏడుగురు ధర్మాసనంతో అత్యంత న్యాయస్థానమైనటువంటి భారత సుప్రీంకోర్టు మరి ఈ రోజు తీర్పునిచ్చింది ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ న్యాయమైనటువంటి డిమాండు ఇది ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేసుకొని వాళ్ళకి రాజకీయంగాను ఆర్థికంగాను విద్యపరంగాను అన్ని విషయాల్లో వాళ్ళకి సమానమైనటువంటి హక్కును కల్పించాలనేటువంటి తీర్మానాన్ని ఇచ్చింది ఈరోజు మేమందరం సంతోషమైనటువంటి హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం ఈరోజు ఈ రాష్ట్రంలో ఏబిసిడిల వర్గీకరణ దేశం మొత్తం గర్వించదగినటువంటి మరి సందర్భాన్ని మేము ఈ రోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం ఈ రోజు అనేక మంది ప్రాణాలు కోల్పోయారు అనేక మంది బిడ్డలు ఈ రోజు ఒంటరి అయ్యారు ఈ రోజు ఈ ఉద్యమం నడి రోడ్డు నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకొని పోయినటువంటి సందర్భం ఈ రోజు మా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ మాండశ్రీ మందాకృష్ణ మాది గారు ఈ రోజు ఈ ఘనతను సాధించాడని చెప్పి కూడా మేము ముక్త కంఠంతో ఈ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం ఎందుకంటే మొట్టమొదటిగా ఆయన పేరుతో అడుగులేసి ఈ రోజు అనేక శాఖోపశాఖలు విస్తరించి అనేక మంది ప్రాణ త్యాగాలతో ఈ యొక్క ఆశయాన్ని మేము నెరవేర్చుకున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం అనేక విధ అనేక ఈ రాష్ట్రంలో అనేక మంది మేధావులు అనేక మంది ఉద్యమకారులు ఈ యొక్క ఉద్యమంలో బలైనటువంటి సందర్భం మరి పేర్లు చెప్పుకుంటా పోతే వేలలో కాదు లక్షల్లో అనేక మంది ప్రాణాలు పోయిన సందర్భం అయినప్పటికీ ఈ రాష్ట్రంలో ఒక మందాకి అన్న మాదిక నాయకత్వం తర్వాత మరి అనేక ఉద్యమాలు వచ్చినాయి అనేక ఉద్యమాల కూడా ఎస్సీ వరకు పని పనిచేసినాయి అందులో ఇక్కడ మడగసిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అన్న ఎంఎస్ రాజన్న గారు కూడా కఠోరమైనటువంటి ఉద్యమం చేసినటువంటి సందర్భం ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదేవిధంగా చెండే రామనయన్న గారు ఈ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత వహించి మాదిగల పక్షాన అంటే రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఉద్యమాలు చేసి ఈరోజు మరి ఈ సాధనలో ఆయన కూడా దాని విషయాన్ని గుర్తు చేసుకుంటా ఉన్నాం అనేక మంది చనిపోయినారు వారి కుటుంబాలకి వారి బిడ్డలు కూడా ప్రగాఢమైన సానుభూతి నిజమైన నివాళులర్పించేదానికి బాబా సాహబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ విగ్రహం మేము ఈ రోజు నివాళులర్పిస్తూ ఆయన సాక్షిగానే ఇది మాదిగలకు జరిగినటువంటి న్యాయము ప్రపంచమంతా కూడా దీన్ని అశిష్టిస్తుంది ఇక మీదట మాదిగలందరూ కూడా ముందుకెళ్లే క్రమం ఉంది కాబట్టి మేము సంతోషం వ్యక్తం చేస్తూ అదేవిధంగా ఈ తీర్పుకి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మాకు సహకరించినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి బీజేపీ గవర్నమెంట్కి మేము రెండుపడి ఉన్నాం ప్రత్యేకించి నరేంద్ర మోడీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంలో మాటిచ్చి ఇప్పటి వరకు కూడా మాదిగలు అంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడికి మాదిగలను వంచి మరి ఆయన పాదాభివందనాలు చేసుకుంటూ ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మేము చేసినటువంటి మా ఉద్యమానికి మాకు సహకరించినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు ప్రజా సంఘాలైతే దళిత సంఘాలు అయితేనేమి అనేకమైన పార్టీలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులేమి న్యాయవాదులేమి అనేక మంది కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై మాదిగా జై జై మాదిగా నా పేరు తాటిపర్తి నేను ఈ జిల్లాలో డప్పు చెప్పు కళాకారుల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మాకు ఈరోజు ఎప్పుడు చూడలేనంత పండగ మేము జరుపుకోవాలన్నాము ఎందుకనంటే మాకన్నా ముందు పెద్ద నాయకులు గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాడి ఈరోజు మాకు ఈ యొక్క ఉద్యమం చేసిన తర్వాత ఈ రోజు వర్గీకరణ మాకు తీసుకొచ్చి ఒక పండగ జరుపుకోమని మాకు ఒక అవగాహన ఇచ్చారు రెండవది ఈ ఉద్యమంలో అనేక మంది ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలి ఎందుకంటే ఈ ఉద్యమానికి వాళ్ళు ప్రాణత్యాగాలు చేయగా పెద్దలు దీనికి సహకరించారు అదేవిధంగా మాకు ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఈ ఏబిసిడి వర్గీకరణకి చాలా సంతోషకరంగా మా బిడ్డలకైనా ఈ వర్గీకరణ ఉపయోగపడుతుందని ఇంకా రాబోయే కాలంలో ప్రతి ఒక్క విద్యార్థులకు కానీ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి ఈ వర్గీకరణ విషయంలో అవగాహన వస్తుందని ఈ అవగాహన కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాం ఏపీఎంఆర్బిస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నాను ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే నిర్ణయం ఇచ్చిందో ఈ నిర్ణయం మీద ఎస్ఈ వర్గీకరణ నిర్ణయం మీద అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాం ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి మా పోరాటం జరుగుతూ ఉంది ఈ పోరాటం మీద ఎన్నో ఎంతోమంది ఉద్యమకారులుగా ఎంతోమంది విద్యావేత్తలు ఎంతోమంది అన్నగారిన ప్రజలు దీని మీద పోరాటం చేశారు దానికి ప్రతిఫలంగా ఈరోజు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేసి ఎస్టీ వర్గీకరణ అనేది న్యాయమైనటువంటి న్యాయబద్ధమైన ఒక కోరికగా ఒక సుప్రీంకోర్టు నిర్ణయం అనేది మేమందరం చర్చిస్తున్నాము దీనికి సహకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడికి కానీ అదేవిధంగా మా ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈ ఈరోజు ఆవిర్భావం పొంది దానికి ఆయుష్ పోసుకుందంటే దానికి నాయకులు మందాకృష్ణ మాదిగన్న గారికి కానీ అదేవిధంగా జన్టీ రమణ కానీ అదేవిధంగా ఎంఎస్ రాజన్ను కానీ మేమందరమే కృతజ్ఞతలు తెలియజేపరుస్తున్నాము ఈ ఉద్యమం తరపున మా జాతి పేద ప్రజల కోసం మేము వెన్నంటే ఉండి వాళ్ళ సంక్షేమ పథకాలని వాళ్ళకి రావాల్సిన ప్రతి ఒక్క అవకాశాలని మేము ముందుండి ప్రభుత్వాలు తెలియపరిచి వాళ్ళు ముందుకు తీసుకునే విధంగా మేము మా ముందు కృషిగా మేము ముందుకు తీసుకెళ్తామని మేము ఈ సభాపతిలో తెలియపరుస్తున్నాం నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మే సింహపూరి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపూరి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక